హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe bakshalu bobbatlu నేతితో చేసినవి చాలా రుచిగా ఉంటాయి. ఎలా చేద్దామో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఒక రెండు గంటలు నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న పప్పులోకి రెండు కప్పుల వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఒక రెండు లేదా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. ఒకటిన్నర కప్పుల గోధుమ పిండి వేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండి ప్లేస్ లో పూరి పిండి అయినా మైదా పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. మైదా అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఎక్కువగా గోధుమ పిండి అనేది యూస్ చేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి అలా మైదాతో చేసుకున్నా ఏం కాదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యితో మనం కాల్చుకుంటాం కదా, మళ్ళీ కొంచెం నెయ్యి పెట్టుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్ గా రావాలంటే మీరు ఇవే కొలతలతో చేసుకొని చూడండి. అస్సలు స్వీట్ ఎక్కువ కాదు, అలాని తక్కువ కాదు, పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఒక్కటి తిన్నా కూడా కడుపుకి హాయిగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఒకప్పుడు నేను bakshalu, బూరెలు, bobbatlu ఇవి తినేదాన్ని కాదు. నేను చేసుకోవడం స్టార్ట్ చేసుకున్నాక నాకు చాలా ఇష్టంగా అనిపిస్తాయి. నేను చేసింది ఖచ్చితంగా ఒకటి మాత్రం కంపల్సరిగా తింటాను, అంత రుచిగా కుదురుతుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ ముద్ద కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పప్పు ఉడకపెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా వేరే బౌల్లోకి వేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ ఉండకుండా ఆరపెట్టుకోవాలి. పప్పు నేను కొంచెం ఎక్కువసేపు నానపెట్టాను కాబట్టి కొంచెం మెత్తగా అయింది. అలా కాకుండా మీరు ఎక్కువసేపు నానపెట్టారనుకోండి, విజిల్స్ అనేవి తక్కువసేపు ఉంచాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పుకి ముప్పావు కప్పు చక్కెర వేసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. కొంచెం తడిపొడిగా వాటర్ వేసుకొని ఇలా చక్కెరని మనం కరిగించుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు. కొంచెం లైట్ గా మనం వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తుంది చక్కెర పాకం అనేది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూ చక్కెర పాకం రెడీ చేసుకోవాలి. మరీ గట్టి పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు స్టిక్కీగా ఉంటుంది కదా, తీగ పాకం అంటారు, అలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చినాక మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా శనగపప్పుతోని, అది ఇందులోకి వేసుకొని మంచిగా శనగపప్పుకి పట్టేట్టు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ గా ఈ లడ్డు కూడా తినేయొచ్చు, పిల్లలైతే ఇష్టంగా తింటారు, బాగుంటుంది. అసలు ఉగాది పండుగ ఎందుకు చేసుకుంటాం మీలో ఎవరికైనా తెలుసా? నాకు తెలిసింది నేను చెప్తాను. మన తెలుగు వారందరం కంపల్సరిగా ఉగాది అనేది గ్రాండ్ గా చేసుకుంటూ ఉంటాము, కొత్త బట్టలు కొనుక్కుంటూ ఉంటాము. ఎందుకంటే మనకి సంవత్సరం స్టార్ట్ అయింది ఉగాదితోనే కాబట్టి ఆ రోజు మనం పంచాంగాలు చెప్పించుకుంటూ ఉంటాము, పూజలు చేసుకుంటూ ఉంటాము. అలాగే ఉగాది రోజు ఆ పచ్చళ్ళలో ఆరు రకాల ఐటమ్స్ మనం వేసుకొని పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా మన లైఫ్ లో కూడా ఏదొచ్చినా తట్టుకోవాలి అన్నట్టుగా ఆ ఉగాది పచ్చడిని చూసి మనం నేర్చుకోవచ్చు. తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, చేదు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, వేపాకు చేదు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అలా కూడా లైఫ్ లో అన్ని ఉంటాయి కాబట్టి అన్ని తట్టుకోవాలని మనం ఉగాది పచ్చడి నుంచి నేర్చుకోవచ్చు. చూసారు కదా, ఇలా మనం పప్పు అనేది రెడీ చేసుకోవాలి.
ఈ పప్పుతోని మనం పూర్ణం బూరెలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అవి. ఇలా లడ్డు లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా చపాతీ ముద్ద, కొంచెం తీసుకొని ఈ పప్పు అనేది ఆ చపాతీ ముద్దలోకి పెట్టుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. ఈసారి మీరు ఉగాదికి ట్రై చేసేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేసేయండి. తెలంగాణలో అయితే మేము bakshalu అంటాము, ఆంధ్రాలో అయితే bobbatlu అని కూడా అంటారు. వీటిని పోలెలు అని కూడా అంటారు. ప్రాంతాన్ని బట్టి పేరు మారుతుంది కానీ రుచి మాత్రం అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న శనగపిండి లడ్డు పెట్టుకొని చుట్టూ చపాతీ పిండిని పెట్టుకొని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, దీన్ని తీసేసుకొని ఒక కవర్ కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు చేయడం రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు. ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. చూసారు కదా, ఇలా చపాతీ రోల్ లాగా మనం రెడీ చేసుకున్నాము. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ చపాతీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ కర్రతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం చేత్తో ఇలా ఒత్తుకుంటూ ప్రిపేర్ చేసుకున్నా కూడా వస్తుంది. చూసారు కదా, చాలా మెత్తగా ఉంటుంది పిండి కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. మనం చపాతీ పీట ఉంటుంది కదా, దానిపైన కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా కవర్ పైన లేదంటే అరిటాకు పైన చేసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తాయి. ఉగాది అంటేనే కలర్ఫుల్ కదా. మన ఇంటిని మనం డెకరేట్ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంట్లో పచ్చడి చేసుకొని దేవుడికి పెడుతూ ఉంటాము. ఈ భక్షప్పాలు చేసుకొని పెడుతూ ఉంటాము. స్వీటు, చేదు, పులుపు అన్ని కలిపి ఉంటుంది కాబట్టి ఉగాది పండగ చాలా స్పెషల్. మన తెలుగు వారందరికీ చాలా స్పెషల్. ఈ రోజుతో మనకి పండగలు అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి మన క్యాలెండర్ కూడా స్టార్ట్ అవుతుంది, తెలుగు పంచాంగం స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా స్పెషల్. మనందరం ఈ స్పెషల్ డే రోజు మీరు కూడా ఈ bakshalu ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎప్పుడైనా మనం bakshalu చేశాక కొంచెం సేపటికే గట్టిగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ కలుపుకొని కాల్చుకునేప్పుడు ఈ నెయ్యి ఆయిల్ వేసుకుంటే అస్సలు గట్టిగా కాకుండా ఉంటాయి. రెండు టీ స్పూన్ల ఆయిల్ కి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకొని కాల్చుకుంటే ఎంతసేపు అయినా మెత్తగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, ఈ ఉగాదికి ఇలానే ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ లో ఎవరికైతే bakshalu అంటే ఇష్టమో వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.